హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. నార్మల్గా మహిళల్లో సంతానం లేకపోవడానికి కొన్ని కారణాలు ఉంటుంది. అలాంటి కారణాల్లో ఈరోజు ఒక ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. అదేంటంటే cervical factors. చాలా మంది నార్మల్గా ఓవులేషన్ జరుగుతున్నా, స్పర్మ్ కౌంట్ నార్మల్గా ఉన్నా సంతానం లేకుండా ఉంటారు. ఇలాంటి కండిషన్స్లో మెయిన్గా సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేది ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, అదేవిధంగా ఈ ప్రాబ్లమ్స్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటుంది, ఇంకా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ మన సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చూపిస్తుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Let's move to the board. ఇప్పుడు మనం సర్వైకల్ ఫ్యాక్టర్ infertility అంటే తెలుసుకుందాం. నార్మల్గా cervical ఫ్యాక్టర్ infertility అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడానికి సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్టయితే ఆ కండిషన్ మనం సర్వైకల్ ఫ్యాక్టర్ infertility అంటాం. అసలు ఇన్ఫెర్టిలిటీ అంటే సంతానం లేకపోవడం. మ్యారేజ్ తర్వాత 1 ఇయర్ పాటు రెగ్యులర్ గా ఎలాంటి కాంట్రసెప్టివ్స్ లేకుండా ఇంటర్కోర్స్ జరిగినప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోవడం కండిషన్ ని మనం ఇన్ఫెర్టిలిటీ అంటాం. ఆడవారిలో infertility problems ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ కూడా ఒక ఇంపార్టెంట్ కాజ్. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సంతానం లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అసలు ఈ సర్విక్స్ అంటే ఏంటంటే ఇది ఒక వైటల్ పార్ట్. ఈ సర్విక్స్ అనేది గర్భాశయంని అలానే వెజైనాని కనెక్ట్ చేస్తున్న పార్ట్. ఇది కేవలం కనెక్షన్ లో మాత్రమే కాకుండా కొన్ని రకమైన మ్యూకస్ అనేది సెక్రెట్ చేస్తూ ఉంటుంది. ఈ మ్యూకస్ ని మనం సర్వైకల్ మ్యూకస్ అంటాం. ఈ సర్వైకల్ మ్యూకస్ దేనికి హెల్ప్ చేస్తుందంటే మగవారి నుంచి వచ్చిన స్పర్మ్స్ అనేటివి గర్భాశయంలోకి ఈజీగా పాస్ అవడానికి హెల్ప్ చేస్తుంది. అంటే ఈ స్పర్మ్ ట్రాన్స్పోర్టేషన్ లో అలాగే కన్సెప్షన్ లో హెల్ప్ చేస్తుంది. నార్మల్గా ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది క్లియర్ గా, స్లిప్పరీగా అలాగే వాటరీగా ఉంటుంది. ఇది సర్వైకల్ మ్యూకస్ అనేది ఎవ్రీ మంత్ చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే ఒక పీరియడ్ సైకిల్లో ఎవ్రీడే సర్వైకల్ మ్యూకస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓవులేషన్ టైంలో మాత్రమే ఇలా క్లియర్గా వాటరీగా ఉంటుంది. ఇలా వాటరీగా ఉండడం వల్ల స్పర్మ్స్ అనేటివి ఈజీగా ట్రాన్స్పోర్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ ఈజీగా పాసిబిలిటీ ఉంటుంది. కొన్ని కండిషన్స్లో సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా మారి ఆ బ్లాక్ని మొత్తం డిస్టర్బ్ చేస్తుంది. అలా బ్లాక్ అయిపోవడం వల్ల స్పర్మ్స్ అనేవి ఈజీగా ట్రావెల్ అవ్వడం జరగదు. ఇలా జరగకపోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఈ సర్విక్స్ ఏమైనా స్ట్రక్చర్గా అబ్నార్మాలిటీ జరిగినా, లేదంటే ఈ సర్విక్స్ యొక్క ఫంక్షన్లో డిఫరెన్స్ ఏమైనా ఉన్నా, ఆ మ్యూకస్ ప్రొడక్షన్ డిఫరెన్స్ ఏమైనా ఉన్నా కూడా ఇలాంటి ఫ్యాక్టర్స్ అనేటి వల్ల ఈ స్పర్మ్ ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగా జరగదు. ఈ కండిషన్ మనం సర్వైకల్ ఫ్యాక్టర్ infertility అంటాం. ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ఫ్యాక్టర్ ఇన్ఫెర్టిలిటీకి గల కారణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కంజెంటల్ కాజెస్ కామన్ గా అంటూ ఉంటారు. కంజెంటల్ కాజెస్ అంటే బై బర్త్ నుంచి సర్విక్స్ లో ప్రాబ్లం ఉన్నట్టు ఉంటుంది. అది మనం సర్వైకల్ స్టినోసిస్ అంటాం. అంటే ఆ సర్వైకల్ అనేది ప్రాపర్ గా లెంత్ మెయింటైన్ చేయకపోవడం, లేదంటే ఎన్క్లోజ్ అవ్వడం, క్లోజ్ అయిపోవడం వల్ల స్పర్మ్ ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగా జరగదు. కాబట్టి ఇన్ఫెర్టిలిటీ కాజ్ చేస్తుంది. ఇంకోటి డెవలప్మెంటల్ కాజెస్. ఈ సర్విక్స్ లో మ్యూకస్ గ్లాండ్స్ అనేటివి ఉంటాయి. ఈ మ్యూకస్ గ్లాండ్స్ అనేవి ప్రాపర్ గా డెవలప్ అవ్వకపోవడం వల్ల, ఈ ఇంప్రాపర్ డెవలప్మెంట్ వల్ల ఆ గ్లాండ్స్ అనేది మ్యూకస్ సరిగ్గా సెక్రీట్ చేయదు. అంటే మ్యూకస్ ఒక క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది. ఇలా తగ్గిపోవడం వల్ల స్పర్మ్ ట్రాన్స్పోర్టేషన్ కి హెల్ప్ అవ్వదు. ఇలా అవ్వకపోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది.
కొన్ని అక్వైర్డ్ కాజెస్ కూడా ఉంటాయి ఇలాంటి కండిషన్స్లో. అక్వైర్డ్ కాజెస్ అంటే ఏదైనా ఇన్ఫెక్షన్ వల్ల కానీ, ఏదైనా ట్రామా జరగడం వల్ల కానీ, లేదంటే ఇన్ఫ్లమేషన్స్ వల్ల కానీ, కొన్ని ఫైబ్రాయిడ్స్ వల్ల కానీ, ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేవి కాజ్ అవుతూ ఉంటుంది. అందులో మెయిన్గా వచ్చేసి క్రానిక్ సర్వీసైటిస్ అంటాం. ఈ క్రానిక్ సర్వీసైటిస్ మెయిన్గా ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ రావడం కానీ జరుగుతుంది. ఈ క్రానిక్ సర్వీసైటిస్ కండిషన్స్లో ప్రీవియస్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, లేదంటే క్లమీడియా ఇన్ఫెక్షన్ కానీ, హెచ్పివి ఇన్ఫెక్షన్ కానీ, లేదంటే గనోరియా ఇన్ఫెక్షన్ కానీ, ఇలాంటి కండిషన్స్ మనం ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఆ కండిషన్స్ అనేవి క్రానిక్గా మారి దాన్ని క్రానిక్ సర్వీసైటిస్ కండిషన్ ఫామ్ చేస్తుంది. ఇలాంటి కండిషన్స్లో సర్విక్స్ రీజన్లో ఇన్ఫ్లమేషన్ జరిగి అక్కడ వాపు వచ్చి అక్కడ సెల్స్ మొత్తం డ్యామేజ్ జరిగి నార్మల్ ఫంక్షన్ కోల్పోతుంది. ఇలా నార్మల్ ఫంక్షన్ కోల్పోవడం వల్ల స్పర్మ్ ట్రాన్స్పోర్ట్ ఈజీగా జరగదు, కాబట్టి ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. అదేవిధంగా ప్రెసెన్స్ ఆఫ్ యాంటీబాడీస్ కూడా ఒక కారణం అన్నమాట. నార్మల్ సర్వైకల్ మ్యూకస్ ఎలాంటి యాంటీబాడీస్ ఉండవు. మన బాడీలో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ జరగడం వల్ల ఈ సర్వైకల్ మ్యూకస్లో ఆ స్పర్మ్కి సంబంధించిన యాంటీబాడీస్ ఫామ్ అవుతాయి. వాటిని మనం యాంటీ స్పర్మ్ యాంటీబాడీస్ అంటాయి. ఎప్పుడైతే స్పర్మ్స్ అనేవి సర్విక్స్ రీచ్ అవుతాయో ఈ యాంటీబాడీస్ ఆ స్పర్మ్ ప్రోటీన్స్ పైన రియాక్ట్ అయ్యి ఆ స్పర్మ్స్ని కిల్ చేయడం జరుగుతుంది. ఇలా కిల్ చేయడం వల్ల స్పర్మ్ కౌంట్ తగ్గిపోయి అదేవిధంగా స్పర్మ్స్ రీచింగ్ కెపాసిటీ తగ్గిపోతూ ఉంటుంది. ఇలా తగ్గిపోవడం వల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. నార్మల్గా సర్వైకల్ మ్యూకస్ మెయింటైన్ చేయాలంటే హార్మోన్స్ అంటే ఇంపార్టెంట్. ఈ హార్మోన్స్లో కూడా ఈస్ట్రోజన్ చాలా ఇంపార్టెంట్. ఈస్ట్రోజన్ లెవెల్స్ హైగా ఉన్నప్పుడు ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది వాటరీగా స్లిప్పరీగా ఉంటుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయో ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా మందంగా మారిపోతుంది. ఇలా అవ్వడం వల్ల బ్లాకేజ్ అనేది ఫామ్ అవుతుంది. కాబట్టి ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల కూడా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తుంది. నార్మల్ గా వెజైనల్ పిహెచ్ అనేది అసిడిక్ గా ఉంటుంది. ఇలా అసిడిక్ గా ఉండడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ని కాజ్ చేయదు. కానీ ఓవ్యులేషన్ టైంలో సర్వైకల్ మ్యూకస్ అనేది ఆల్కలైన్ గా ఫామ్ అవుతుంది. అంటే నార్మల్ గా ఈ స్పర్మ్ ఎంట్రీ అనేది ఆల్కలైన్ మ్యూకస్ లో ఈజీగా ట్రావెల్ అవుతుంది కాబట్టి ఆ ఓవ్యులేషన్ టైంలో మాత్రమే ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది ఆల్కలైన్ గా ఫామ్ అయ్యి ఈజీగా స్పర్మ్ ని ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ కొన్ని కండిషన్స్ లో, ఇన్ఫెక్షన్స్ కండిషన్స్ లో కానీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది అసిడిక్ గా మారిపోతుంది. ఇలా అసిడిక్ గా మారిపోవడం వల్ల స్పర్మ్స్ అనేది అసిడిక్ సర్వైకల్ మ్యూకస్ లో ట్రావెల్ అవ్వలేవు, అదేవిధంగా సర్వై కూడా అవ్వలేవు. కాబట్టి స్పర్మ్ యొక్క లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది, స్పర్మ్ యొక్క మోటిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. ఇలా తగ్గిపోవడం వల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. అదేవిధంగా కొన్ని కండిషన్స్ లో, ఇన్ఫెక్షన్స్ కండిషన్స్ లో కొన్ని డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల, అలాగే ఇంప్రాపర్ గా మెడికేషన్ తీసుకోకపోవడం వల్ల కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కాజ్ అవుతూ ఉంటాయి. ఇలా సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా ఈ సర్వైకల్ ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది. ఇలా సైడ్ ఎఫెక్ట్స్ రావడం వల్ల మ్యూకస్ ప్రొడక్షన్ లో కానీ లేదంటే స్పర్మ్ యొక్క ఫంక్షన్ లో కానీ డిస్టర్బెన్సెస్ జరిగి ఇన్ఫర్టిలిటీ కాజ్ చేస్తుంది. అంటే యాంటీబాడీస్ ఉండడం వల్ల, ఇన్ఫెక్షన్ జరగడం వల్ల, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల, అలాగే సర్వైకల్ మ్యూకస్ అనేది పిహెచ్ చేంజ్ అవడం వల్ల సర్వైకల్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతుంటాయి. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే చాలా వరకు ఈ కండిషన్స్ అనేవి మనం కంట్రోల్ చేయగలం. ప్రెగ్నెన్సీ న్యాచురల్గా పాసిబిలిటీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఈ cervical factors అనేటివి మన సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. నార్మల్గా సర్విక్స్ అనేది కనెక్షన్ పార్ట్, అంటే గర్భాశయంకి వెజనకి కనెక్షన్ పార్ట్. ఈ కనెక్షన్ పార్ట్లో ప్రాబ్లమ్స్ ఉంటే లైక్ ఏమైనా స్టీనోసిస్ జరిగితే ఆ ఓపెనింగ్ అనేది బ్లాక్ అయిపోయినప్పటికీ, లేదంటే ఆ ఓపెనింగ్ సరిగ్గా ఫామ్ అవ్వకపోయినా, ప్రాపర్గా సర్విక్స్ లెంత్ మెయింటైన్ చేయకపోయినా, ఇలాంటి కండిషన్స్లో ఇన్ఫర్టిలిటీ ఫామ్ అవుతూ ఉంటుంది. కొన్ని కండిషన్స్లో సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా సెక్రేట్ అవుతుంది. ఇలా థిక్గా సెక్రేట్ అయినప్పుడు ఆ థిక్ ఉన్న మ్యూకస్లో ఆ స్పర్మ్స్ అంటే ఈజీగా ట్రావెల్ చేయలేవు, అంటే ఈజీగా స్విమ్ చేసి యూట్రస్లోకి రీచ్ అవ్వలేవు. కాబట్టి అక్కడ ఎక్కువ టైం టేకింగ్తో పాటు కొన్నిసార్లు స్పర్మ్స్ చనిపోయే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా జరగడం వల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. అదేవిధంగా కొన్ని కండిషన్స్లో ఆ సర్వైకల్ పిహెచ్ అనేది అసిడిక్గా మారిపోతుంది. ఇలా అసిడిక్గా మారిపోవడం వల్ల కూడా ఆ స్పర్మ్స్ని కిల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొటిలిటీని డిక్రీజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. కొంతమందిలో ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేదంటే ఇంకేమైనా ఇన్ఫ్లమేషన్స్ వల్ల కానీ ఆ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా మారి మొత్తం ఆ సర్విక్స్ ఎంట్రీ దగ్గర బ్లాక్ అవుతుంది. ఇలా బ్లాక్ అయిపోవడం వల్ల కూడా స్పర్మ్స్ అనేవి ఫర్దర్గా యూట్రస్లోకి పాస్ అవ్వడం జరగదు. ఇలాంటి కండిషన్స్లో కూడా ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతూ ఉంటుంది. అంటే నార్మల్గా ఎగ్ రిలీజ్ అయ్యి ఓవులేషన్ జరిగి స్పర్మ్ కౌంట్ నార్మల్గా ఉన్నప్పటికీ ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతూ ఉంటుంది. కొన్ని కండిషన్స్లో యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ కూడా ఉంటాయి. అంటే ఎప్పుడైతే స్పర్మ్ ఇక్కడికి రీచ్ అవుతుందో ఈ సర్వైకల్ మ్యూకస్లో ఉన్న యాంటీబాడీస్ అనేవి స్పర్మ్ పైన రియాక్ట్ అయ్యి ఆ స్పర్మ్స్ డిస్ట్రాయ్ చేస్తుంది. ఇలా చేయడం వల్ల స్పర్మ్ మొటిలిటీ తగ్గిపోతుంది, అదేవిధంగా స్పర్మ్ కౌంట్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి థిక్గా సర్వైకల్ మ్యూకస్ సెక్రేట్ అయినా, అసిడిక్గా సెక్రేట్ అయినా, లేదంటే యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ ఉన్నా కూడా, లేదంటే ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా ఫామ్ అయ్యి బ్లాక్ యాక్ట్ చేసినా కూడా ప్రాపర్గా స్పర్మ్ ఎంట్రీ అనేది యూట్రస్లోకి రీచ్ అవ్వదు. కాబట్టి ఫెర్టిలైజేషన్ జరగదు, ప్రాపర్ కన్సెప్షన్ పాసిబిలిటీ ఉండదు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కండిషన్ అన్నిటి కూడా మనం న్యాచురల్గా కూడా మెడిసిన్స్ యూజ్ చేసి ఈ కండిషన్ మనం కంట్రోల్ చేసుకోగలం. ప్రాపర్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ చేసి కండిషన్ మనం తెలుసుకొని ప్రాపర్ టైంలో మెడికేషన్ తీసుకుంటే వీటన్ని కండిషన్స్ మనం న్యాచురల్గా కంట్రోల్ చేసుకొని, అదేవిధంగా న్యాచురల్గా మన ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకొని ప్రెగ్నెన్సీ న్యాచురల్గా పాసిబిలిటీ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, competence, compassion, experience and నాలెడ్జ్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment, different different medicines అనేటివి బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం.
Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఒకసారి రిపోర్ట్స్ షేర్ చేసిన తర్వాత ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పిన తర్వాత మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేయగలరు. కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్కి సంబంధించి లేదంటే ఈ ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your fertility issues. ఇప్పుడు మనం ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, ఈ ప్రాబ్లమ్స్ రావడానికి గల కారణాలు ఎలా ఉంటుంది, అదేవిధంగా ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేటివి మన సంతానం పైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్స్ మనం ఎఫెక్టివ్గా మేనేజ్ చేసుకుని అదేవిధంగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీని పాసిబిలిటీ చేసుకోవచ్చు. మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.